ఊర్లో ఆరు వందల కుటుంబాలు ఉన్నారు సార్ ఎంతమంది అక్కడ పోతారు ఆరు వందల కుటుంబాలు కూడా అందరూ పోతారు సార్ ఇంటికొకరు పోతారా అందరూ పోతారు ఇంటికొకరా ఇంటికొకరు ఇద్దరు ముగ్గురు ఉంటారు సార్ ఇద్దరు ముగ్గురు కూడా ఉంటారు సార్ మధ్య కాలంలో కొంచెం ఇవన్నీ పడవలు వచ్చిన తర్వాత మీకు అన్ని కమ్యూనికేషన్ పెరిగిన తర్వాత ఇంకా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి తగ్గాయా

ప్పు ఉంటారుంటే వెళ్ళడానికి చాలా ఇబ్బంది సార్ చెప్పు బాల్తో కొట్టడం అప్పులు కూడా తగిలితా సార్ సార్ అదే అమ్మా తొందరగా రెడీ అయిపోతుంది చేస్తున్నాం అది అయిపోతుంది అది వస్తుంది అది వస్తే మీకు కొంతవరకు వెసులుబాటు వస్తుంది చేద్దాం ఏంటమ్మా అదేమ్మా అన్ని కనుక్కోవడానికి వచ్చాను అన్ని విషయాలు కనుక్కొని ఏ విధంగా పరిష్కారం చేయాలి ఏం చేస్తే మళ్ళా మీ జీవితాల్లో మార్పు వస్తుంది మీ కష్టాలు తీరుతాయని కనుక్కోవడానికి వచ్చాను ఈరోజు ఏదైతే మత్స్యకారుల సేవలు అని చెప్పి డబ్బులు ఇరవై వేలు వేస్తున్నా మీ అకౌంట్లో అయితే నేరుగా రావాలి మిమ్మల్ని చూడాలి ఒకప్పుడు నేనే దీన్ని ఇంట్రడ్యూస్ చేశాను అప్పుడు కూడా నేనే చేశాను అప్పుడు చూసాను అవన్నీ అందుకే ఇప్పుడంతా వచ్చి ఇవన్నీ కూడా చేయాలని వచ్చాం ఏంటో ఎన్ని బడ్డాయి తక్కువ ఎక్కువ చాలా తక్కువ కదా చిన్న వెళ్ళారు

అంటే మామూలుగా మీరు పట్టినప్పుడు అట్నే బతికి రావా అంటే నీట్లో ఎక్కువ సేపు ఉండడం వల్ల కొన్ని చినిపో వస్తాయి సార్ కొన్ని బతుకు వస్తాయి సార్ అది వచ్చిన వచ్చి దాంట్లో ఏమి బాక్స్ కానీ ఉండవాట్లో ఉండదు దాంట్లో వేసుకుంటారు అంటే నువ్వు దీనికి వలల్లో కూడా మీకు అంత అందరూ తాగుతారా నాకు అర్థమైందమ్మా ఇప్పుడు మధ్యలో ఆగుతున్నాడా వల బాగలేవు కదా వల బాగలేవు కదా నాకు అర్థమైంది

ఎన్ని గ్రామాలు కూడా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశాలు ఇక్కడికి వస్తారు సార్ పక్క గ్రామాలు మొత్తం ఇంకా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశం ఉంది సార్ ఫిషింగ్ హార్బర్ తయారైతే హార్బర్ వస్తే దీనికంటే అదనంగా మనకి ఏమొస్తుంది అతనం కంటే సార్ మనకి ఇబ్బందులు ఉండవు సార్ వెళ్ళడానికి వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు రావడానికి సేఫ్టీ ఉంటది రావచ్చు పోవచ్చు అలాగే కరెక్ట్ సార్

మాకు వెళ్ళడానికి రావడానికి సహజ పర్చుకుంటా కాబట్టి మీకు ఆ రేట్ ఇస్తున్నామని వాళ్ళు అన్నారు సార్ మనకి ఫిషింగ్ గార్బర్ ఉంటే అది ఆ మార్కెట్ ఇక్కడే ఉంటది సార్ ఆ రేట్ అనేది మనకు వస్తది సార్ అది సార్ మాకు బైసి బ్యాటరంటే అందుబాటులో లేదు సార్ ఎవరో కొనుక్కుని ఓన్లీ కొనుక్కుని పట్టుకొని పెట్టి మనకి అవస్థ బైసి అందు అందుబాటు లేదు బైస్ ఆన్ ముప్పై కిలోమీటర్లు సార్ అప్ అండ్ డౌన్ ముప్పై ముప్పై కిలోమీటర్లు జస్ట్ అవెన్త్ ముప్పై కిలోమీటర్లు రేపు రెండు గంటల సేపు వద్ది నేను చేసే పాడైపోతుంది దాన్ని బట్టి ఎవరు కొనగారు నేను తెచ్చి సహకారానికి ఇచ్చేయాలా వాళ్ళు అంత తెచ్చి మీ తీసుకోవాలి మాకు వల్ల బోట్లు అందుకే అన్ని సమస్యలు అర్థం చేసుకుంటున్నాను ఏం చేయాలి నేను చేస్తాను హార్బర్ అంతా ఉడికి తయారు చేస్తారు నా హార్బర్ తయారు కావాలి మీరు ఇక్కడ మీ అవగాహన ప్రకారం ఇక్కడ ఆర్బర్ వచ్చి ఇక్కడే మీరు అమ్ముకునే మార్కెట్ వచ్చి ఐస్ ఫ్యాక్టరీ కూడా పెట్టి అదే మాదిగా మీరు తీసుకొచ్చిన తర్వాత ఫ్రెష్గా తీసుకొచ్చి దీన్ని అన్ని వస్తువులు కలిపిస్తే ఇప్పుడు వచ్చే డబ్బులు కంటే ఎంత ఎక్కువ వస్తారు సరే ఇప్పుడు వచ్చేది ఎమంటా కానీ సగ సగం ఎక్కువ వస్తారు యాభై పర్సెంట్ ఎక్కువ వస్తే యాభై ఎక్కువ వస్తారు అందరు కూడా జీవిస్తారు అందరు కూడా దేవుడు సార్ ఇప్పుడు నిజంగా అలలో అలలు వల్ల కొంతమంది ఎలా సార్ ఆవేశం అంటే బొట్లు పెట్టిన వేజ్ అయిపోయింది ఒకటి ఇప్పుడు అదే కానీ హార్బర్ ఉంటే ఫిషింగ్ హార్బర్

అందుకే నేను కూడా మీరు ఎప్పుడు వచ్చినా గవర్నమెంట్ మీకోసం పనిచేస్తూనే ఉన్నాం మనం తీసుకొచ్చిన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఎన్నో మార్పులు తీసుకొచ్చాం చేయాలి మళ్ళా ఈసారి ఈసారి వచ్చాం ఈసారి అన్ని చేస్తాం మిమ్మల్ని బాగు చేస్తాను చేద్దాం సంతోషం చూశాను నేరుగా నేరుగా చూశాను నేరుగా చూసి మీతో మాట్లాడుతున్నా చాలా సంతోషం మీకు ఎంతమంది మంది అమ్మా ముగ్గురు ఏమేం చదువుతారమ్మా

పిల్లల చదువురికి సార్ రెండు రోజులు మీకు అందరూ కూడా ఇరవై వేలు ఇప్పుడు వస్తుంది చేద్దాం సార్ మీరు వేటకెళ్ళేటప్పుడు ఆ వేటల్ని చేపలు ఇవి స్టాక్ లేకపోవడం వల్ల ఏంటంటే కొన్ని చేపలు పాడైపోయి సార్ ఆ చేపలనే కొనుక్కుంటాను కొనుక్కుంటారు సార్ కొనుక్కుని నేను కొనుక్కుంటారా సరే ఉప్పు పెట్టేసి ఒక రోజు ఉంచేసి రెండో రోజు రెండు రోజుల పాటు ఎండబెట్టారు సార్ ఎండబెట్టేసి అవి రెండు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పట్టుకుంటూ వెళ్ళి విలేజ్ లాంటి వెళ్ళి అమ్ముతారు సార్ ఏంటి బాగున్నారా నీ పేరేంటి తల్లి నీ పేరమ్మా సీతమ్మ నీ పేరమ్మా ముగ్గురు కలిసి చేస్తున్నారా ఒక్కొక్కరు ఇది ఎవరిది లేవు ముగ్గురు కలిసి కొనుక్కున్నారు ఇప్పుడు ఎంత ఇవి ఇవన్నీ ఎంత కొన్నారు అయిందా ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్లా చేస్తారమ్మా ఇది ప్రాసెస్ ఇది చేస్తారు మొదటిగా కట్ చేస్తారు దీంట్లో ఏమైనా క్లీన్ చేస్తారా ఇవన్నీ కూడా అది అది చేస్తారు అది తీసేసి దెన్ దీనికి ఏం చేస్తారు మళ్ళా ఉప్పేస్తారు ఉప్పు కొట్టేసి రోజులకి తీసేసి ఆరబెడతా ఎన్ని రోజులు ఆరుతుంది మూడు రోజులు ఎన్ని గంటలు ఒక రోజుకి ఎన్ని గంటలు ఎన్ని గంటలు సాయంత్రం అది బాగా ఎండిన తర్వాత తీసుకెళ్లి మార్కెట్ పల్లెలు అమ్ముతారు ఇప్పుడు మార్కెట్ ఉందమ్మా ఇకి ఇక్కడ కాదు ఊర్లో ఉంది కొంటున్నారాకెమ్ ఊరు తిరిగి తిరిగి అమ్ముతారు

ఉంటే పరిస్థితుల నుంచే బయటకు రావాలి ఇల్లు కట్టిద్దామ్మా అవన్నీ చేద్దాం గానీ మీలో కూడా అందుకే నేను వచ్చింది ఎందుకంటే అందరిని చూసి ఏం ఏం జరుగుతా ఉంది ఎట్లుంది ఉంది మీ పరిస్థితులు ఏంటి ఏం చేస్తే బాగుపడతారు అవన్నీ మాట్లాడడానికే వచ్చాను ఇప్పుడు మీరు చూస్తే మన వరకు పదివేలు ఇచ్చేవారు వేటకు విరామం ఇచ్చినప్పుడు తక్కువ డబ్బులు ఇచ్చేవారు ఇప్పుడు నేను దాన్ని ఇరవై వేలు చేశాను ఇది నేను రెండు వేల పద్నాలుగు పదహేలు ప్రారంభించాను అప్పట్లో అంత మునిపి ఇచ్చేవాళ్ళు కాదు అప్పుడే నేను వరలు పండించాను తర్వాత డీజిల్ అన్ని ఇచ్చా కన్సెషన్స్ ఇచ్చాను బోట్లు కొనిచ్చాను అన్నీ చేశాం ఇప్పుడు మళ్ళా చూస్తున్నాను అన్ని నేను ఏం చేయాలి నాకు తెలుసమ్మా తెలుగుదేశం అంటే మీరు ఎప్పటి నుంచి ఉన్నారు చేద్దామ్ ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఇది అన్ని విషయాల్లో నేను శ్రద్ధ పెడతాను నేను అక్కడి నుంచి రిలీజ్ చేయించే బటన్ నొక్కి కాదు మిమ్మల్ని చూడాలి మీ పరిస్థితులను అర్థం చేసుకోవాలి ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి ఎట్లా మీ ఆదాయం పెంచాలి ఏ విధంగా మీ జీవనోపాధి పెంచాలను ఆలోచిస్తున్నా చేద్దాం ఇంకేం తల్లి ఇల్లు కట్టిద్దాం ఇల్లు కట్టిస్తాం కట్టిస్తాం ఇల్లు అన్ని కట్టిద్దాం మీరు ధైర్యంగా ఉండండి చేద్దాం

తిరబడిపోవడము జరిగితే మంచి దెబ్బలు తాగడము అలాంటివి జరుగుతుంది మరి పెద్ద కరెక్ట్ అయితే మామూలుగా ఇరిగిపోవడము అలాగా అవుతుంది అయితే రిపేరింగ్ వస్తే అలాగే అవుతుంది రిపేర్ చేస్తున్నా ఉన్నాయి పనిముట్లు ఏమి ఉన్నాయి ఎక్కువ కాదు మోడర్న్ గా ఆధునికమైన పనిముట్లున్నాయా పాతవే ఉన్నాయా పాతవే ఇది కట్రా ఇది దీంట్లో

సార్ మనం వెళ్ళడం వల్ల రొప్ప ఇవ్వడము మనం చేసి అక్కడ పెడతాం సార్ పెట్టిన తర్వాత మన మెకానిక్ వస్తారు సార్ వచ్చిన తర్వాత దీనికి రొప్పులు మీరు మెకానిక్ ఎక్కడి నుంచి మా మీరు ఏ ఊరు ఎవరు ఈ ఊరు నేర్చుకున్నా పక్క రోడ్డువే నేర్చుకున్నాడు సార్ ఎంతమంది ఉన్నారు మీరు మెకానిక్ ఇక్కడ వీళ్ళ మెకానిక్ ముగ్గురు ఉన్నారు

మా వాళ్ళ దగ్గర నేను చేపలు కొనుక్కొని ఐస్ పెట్టుకుని విశాఖపట్నం రేట్ బాగుంది విశాఖపట్నం శ్రీకాకుళం అయితే శ్రీకాకుళం మేము ఎక్కడ బాగుంటే అక్కడ ఇక్కడ ఆక్సిజన్ కొనుక్కొని మా వాళ్ళ దగ్గర కొనుక్కొని మేము వేసుకుంటాం వేసుకొని ఒక టన్ అయ్యిందనుకో బెండ్ పెట్టి పంపిస్తాం మాకు కొద్దిగా బాక్స్లు ఎక్కువ ఉంటే సరిపడు అంటే నువ్వు రీటైల్ హోల్సేల్గా ఎంతమంది ఉన్నారు మీరు ఉన్నారు ఒక పది మంది ఉన్నారు పది మంది ఉన్నారు ఈ బాక్సులు గిరిసులు మీరు పెట్టుకొని మీరే కొని నువ్వే పంపిస్తావు మేమే పంపిస్తాం మార్కెట్కు వాళ్ళు ఇక్కడికి వస్తారా మీరు రా మేమే వెళ్తాం ఎక్కడికి పోతారు మేము శ్రీకాకుళం శ్రీకాకుళం విశాఖపట్నం లో మాట్లాడతాం ఎక్కడ రేట్ బాగుంటే అక్కడేస్తాం మీకు వెహికల్ చేసుకొని మీరు వెళ్తారు మేమే వెళ్తాం అక్కడ పోయి డిస్పోసి మళ్ళీ వస్తారు మళ్ళా వస్తాం ఓన్లీ విశాఖపట్నం అండ్ శ్రీకాకుళం రెండు ప్లేసులకి విజయనగరం అందరు వలస ఎక్కడ ఏదైతే నాలుగైదుకో రెంట్లో మీ ఆన్ మెటీరియల్ కూడా సార్ అలాగే మీరు మినిం బార్డె సార్ ఎంత ఎన్ని సార్లు వస్తాయ రిపేర్లు ఇవన్నీ మీకు పరి ఎన్ని ఉన్నాయి మొత్తం బోట్లు ఊర్లో లో మా పాసర్ మినిం బోట్లు అయితే 40 సార్ మామూలుగా ఇలాంటి బోట్లు అనుకుంటే 70 ఒక్కసారి మీకు ఫుల్ గా పని ఉంటుందా ఫుల్ గా అంటే నెలకి ఒకసారి ఇలాగే ఉంటాయి రిపేర్ చేస్తేనే ఉంటాయి ఏం మెకానిక్ సార్ నా పేరు కార్ రాంబాబు ఏమేం చేస్తున్నావు సార్ ఇంజిన్ ఆగిపోతే ఏరిపోరిపితే డీజిల్ పాస్ అయిన డీజిల్ కొంచెం బయటకు వెళ్ళాలి సార్ బయటకు స్టార్ట్ చేస్తే షార్ట్ అవుతుంది సార్ అలాగని చెప్పేసి డేరింగ్ కుడిసిన చెప్పాలి చెక్ చేయాలి సార్ చెక్ చేస్తే డేరింగ్ పొందే మాకు తెలుసు సార్

ఇంజన్ ఫేర్ ఇక్కడ దొరకడం వల్ల యాటకాలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ అది శ్రో దొరుకుతున్నారు సార్ ఆటకాలు చాలా ఇబ్బంది అయిపోవడం వల్ల నేను ఇక్కడ ఇంజిన్ ఓపెన్ చేసి అక్కడ పంపించడం వల్ల వాళ్ళు వచ్చి రావడం ఒక సైడు ముప్పై కిలోమీటర్ రెండు సైడు అరవై కిలోమీటర్ అవుతుంది రావడానికి ఇబ్బంది పడుతున్నారు సార్ ఇక్కడ అని చెప్పేసి ఆటకాలు ఏమైనా ఏమంటా అంటే ఫేర్ కోర్ట్స్ మీరు పెట్టండి అని అంటున్నారు సార్ కాకపోతే కొంచెం ఆర్థిక ఇబ్బంది అయిపోవడం వల్ల

ఎక్కువగా కూర్చొని అందరికీ ఐడియా ఉంది ఇది ఈ పని అందరు తెలుసుకోవాల్సిందే మీ నెట్ మీరు చేసుకోవాల్సిందే బట్లకైతే ట్రైజర్ ఉన్నాడు కానీ మీ నెట్కు మాత్రం మీరే వాళ్ళకు మాత్రం మీరే చేసుకోవాలి

ఒక్కొక్కసారి స్పేర్ కూడా తీసుకెళ్తారా మీరు స్పేర్ ఎటుండదు వెళ్ళి తీసుకోకపోతే ఒకసారి పోతే అప్పుడు చేపలు పోతాయి కదా సరే వడ్డీకి వచ్చేస్తాం సార్ ఒట్టుకొచ్చి మళ్ళీ ఒకటి మళ్ళీ నెట్ పట్టలేదు మళ్ళీ రేపటికి తయారు అవ్వలేదనుకో మళ్ళీ రేపటికో మళ్ళీ నెట్ తీసుకుని వెళ్తాం తెలియదు సార్ నేను అడిగేది ఎన్ని రోజులు అయితే మీకు సముద్రంలో కూడా ఇది సమస్య ఉంటుంది కదా అంటే ఏమి కాదు నెట్ అనేది ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ సార్లు మీకు ఉపయోగపడుతుంది సముద్రానికి పోయినప్పుడు చేపలు పడతా ఉంటాయి మా నేను మీలో ఉండే ఆలోచన ఏంటంటే నువ్వు చెప్పింది కరెక్టే ఒకవేళ రెండు వల్ల దీరా రెండు వల్లు ఉంటే రెడీగా ఉంటుంది ఇప్పుడు ఒకటి పోయినప్పుడు కూడా కావాలని దాన్ని తీసపి తీసుకురావచ్చు అది కూడా బోట్లో అనుకో పడవలో అనుకో అప్పుడు ఇమేడియట్ గా వాడుకుంటే అక్కడ కూడా చేపలు పడతాయి కదా సార్ చిన్న బోట్ల మీద అవ్వదు సార్ చిన్న బోట్ల మీద రెండు పేరుగా పెట్టుకోడానికి అవ్వదు సార్ నెట్ అట్ట అట్ట దాంట్లో మొత్తం ప్లేస్ లేకుండా ఇది ఇప్పుడు చిన్న రోప్లే సరే ఒకసారి అయితే రెండు అంటే నాలుగు వాళ్ళ కొట్టుకెళ్ళాము అనుకో రెండు వేస్తాం సొందర్లు అంటే రెండు పైన ఉంటాయి అవి వేసిన తర్వాత మనం శుభ్రం చేసుకొని వారు నేను ఆలోచించాలంటే మీ యొక్క చేపలు ఎక్కువ రావడానికి ఏంటంటే మీకు ఇప్పుడు ఉదాహరణకు రోజుకు వంద కేజీలు పడుతున్నారు అనుకో అవకాశం రెండు వందల కేజీలకు ఉందనుకోండి ఎట్లా రెండు వందల కేజీలు పట్టుకునే మార్గాలు ఏమని నేను ఆలోచిస్తున్నా అంటే అంటే అట్టగా ఎంత పట్టుకోగలుగుతా ఒకతను బాగా పడుతున్నాడు ఒక ఆయన తక్కువ పడుతున్నాడు నేనేమంటానంటే అది మీ అదృష్టం కూడా ఎక్కడ చేపలు వస్తాయో తెలియదు ఎవరికి పడతాయో తెలియదు అది కూడా జాక్ జాగపాటి మారిగా ఉంటుంది లాటరీ మారిగా ఉంటుంది కొంతమందికి వస్తాయి కొంతమంది పడవు నాకు మా ఆ సమస్యలు ఉండేటప్పుడు కూడా మనకు మేలేట చేయాలి మ్యాక్సిమం చేపలు ఎట్ట పడాలని ఆలోచిస్తున్నాను నేను మీరు చేసే పనికే ఇంకా మెరుగైన విధానాలు అవలంబిస్తే ఇంకా ఫలితాలు ఎక్కువగా వస్తాయా అనేది నా ఆలోచన ఎందుకంటే ఇప్పుడు మీరు అంతా కూడా ఏం చేస్తున్నారంటే తీస్తున్నారు మీరే కుడుతున్నారు బానే ఉంది అక్కడ రిపేర్లు చేస్తున్నారు బానే ఉంది కానీ మీరే చేసుకోవాలి ఇక్కడ స్పేర్ పార్ట్స్ లేవు మీరు అమ్మేస్తున్నారు అమ్మినప్పుడు మీకు లాభం రావడం లేదు ఏం చేస్తున్నారు యాభై శాతం మధ్యవర్తులు తీసుకుంటున్నారు బోట్ ఇచ్చిన వాళ్ళు ఇంకొకరు పెట్టుబడి పెట్టిన వాళ్ళు చేసేసుకుంటున్నారు ఇవన్నీ తగ్గిస్తే మీ జీవితాల్లో ఇంకా ఎక్కువ ఆదాయం వస్తుంది కదా అని ఆలోచిస్తున్నాను నేను మా నేను ఇవ్వాలని గవర్నమెంట్ ఇచ్చి పద్ధతులే మారిస్తే పద్ధతులే మార్చి మీ ఆదాయాన్ని పెంచడానికి ఏమేమి ఉన్నాయి ఇది ఎట్లా మార్పులు చేర్పులు చేయాలి చేస్తే వస్తుందో ఆలోచిస్తాను అందుకే నేరుగా వచ్చాను నేను కూడా నేర్చుకుంటున్నా ఇప్పుడు చేపలు ఎట్లా పట్టాలి మీ కష్టాలు ఎట్లున్నాయి ఏమి ఇబ్బందులు ఉన్నాయి సముద్రం దగ్గిపోయాం వీళ్ళతో మాట్లాడాను వరుసగా చూసుకుంటూ వచ్చాను మీరు రిపేర్లు మీరు చేపలు చేపలం అన్ని చూస్తున్నాం అవన్నీ అర్థమనేమో ఆ సిచ్యువేషన్ లోని ఇంకా దీన్ని ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎక్కువ ఆదాయం రావడానికి ఏమేమి మార్గాలు ఉన్నాయి ఇప్పుడు ఇవన్నీ నేను వర్క్అట్ చేస్తాను అప్పుడు ఒకప్పుడు ఇచ్చేవాళ్ళం పూర్తిగా పాడైపోతుంది సార్ ఇది మామూలు ఒకసారి పూర్తిగా అంటే నేనేమంటానంటే దీనికి సబ్సిడీ ఎయిటీ పర్సెంట్ ఎంతో తీసుకొని ఒక పద్ధతి ప్రకారం నేను ఇవ్వగలిగితే మీకు దీంట్లోనే ఇంత డబ్బులు ఇవ్వగలిగితే మీరు కూడా జాగ్రత్త చూసుకుంటారు అటు కాకుండా ఎనభై పర్సెంట్ ఖర్చు ఇంత అవుతుంది సంవత్సరానికి ఇన్ని వల్ల అవుతాయి ఆ వాళ్ళకి ఎంత ఆ డబ్బులు ఇస్తే దీన్ని బాగా చూసుకుంటారు ఆ డబ్బులు ఉపయోగపడుతుంది మీకు నేను ఆలోచిస్తాను ఓకే నమస్కారమ్మా